ఖాల మా మనఅక అల్లా తస్జుద ఇద్ అమర్తుక ఖాల అన ఖైరుం మిన్హు ఖలక్తని మిన్ నారిన్ వ ఖలక్తహు మిన్ తీన్. ఎందుకు నువ్వు ఆదం అలైహిస్సలాం గారిని సజ్దా చేయలేదని ప్రశ్నించాము. నేను ఆదం అలైహిస్సలాం గారి కంటే గొప్పవాడిని, ఓ అల్లా నువ్వు నన్ను నిప్పుతో సృష్టించావు, అతనిని మట్టితో సృష్టించావు అని సమాధానం చెబుతాడు. అల్లాహ్ సుబ్హానాహు వతఆలా మానవులను, జిన్నాతులను, దైవదూతలను అన్నిటినీ కూడా అల్లాహ్ సుబ్హానాహు వతఆలాయే సృష్టించాడు. ఇందులో ఎలాంటి మొహమాటం అంటూ ఏమీ లేనే లేదు. ఇందులో మంచి చెడు రెండింటినీ కూడా అల్లాహ్ సుబ్హానాహు వతఆలాయే సృష్టించాడు. మంచిని కూడా చెడుని కూడా. చెడు దీని నుంచి దూరంగా ఉండండి అని మనకి హెచ్చరించాడు, మంచి దీనిని మాత్రమే స్వీకరించండి అని ప్రోత్సహించాడు. మరి అలాంటప్పుడు రెండింటిని సృష్టించటం ఎందుకు అంటే అది ఆయన ఇష్టము. ఆయన గొప్పవాడు కాబట్టి ఆయనలో ఉన్నటువంటి గొప్పతనం బయటపడాలి. ఆయన సృష్టికర్త కాబట్టి ఆ సృష్టికర్త లక్షణం బయటపడాలి. మనుషుల్ని సృష్టించాడు, జిన్నాతులను సృష్టించాడు కాబట్టి ఆయన సృష్టికర్త అని తెలిసింది. మరి ఇందులో ఆదం అలైహిస్సలాం గారిని సృష్టించిన తర్వాత దేవదూతలను, జిన్నాతులను ఆదం అలైహిస్సలాం గారికి సజ్దా చేయండి అని ఆజ్ఞాపించడం జరిగింది. మరి అందరూ సజ్దా చేశారు, ఇబ్లీస్ తిరస్కరించాడు అని ఖురాన్లో ఉంది. సజ్దా అంటే ఏమిటి అన్న విషయానికి వచ్చేటప్పటికి మన పండితులు ఒక వర్గం ఏమన్నారు, నిజమైనటువంటి సజ్దా, మనం ఎలాగైతే సజ్దా చేస్తున్నామో అలాంటి ఒక సజ్దా చేయమని ఆజ్ఞాపించడం జరిగింది అని అన్నారు. ఇంకొంతమంది ఏమన్నారు, సజ్దా అంటే ఈ సజ్దా కాదు, సజ్దా అంటే ఆదం అలైహిస్సలాం గారు తనకంటే గొప్పవాడు అని అంగీకరించడం, ఇది కూడా ఒక రకమైనటువంటి సజ్దా అని కొంతమంది భావించారు. మొత్తానికి ఖురాన్ గ్రంథంలో సజ్దా అని ఉంది కాబట్టి మనం అంతవరకు విశ్వసిస్తున్నాము. ఇందులో ఇది అది అన్న ఆలోచన మన అవసరం లేదు, అంతే వదిలేస్తే మంచిది. దాని వెనకాల పడ్డాము, అక్షరాలు పదాల వెనకాల పడ్డాము అంటే అసలు ఏది ఒరిజినల్ అన్న మాట మీదకి వచ్చేటప్పటికి పూర్తిగా మర్చిపోయే అవకాశాలు ఉన్నాయి. సజ్దా అన్నారు కాబట్టి సైలెంట్గా సజ్దా అని అర్థం చేసుకోండి, అయిపోతుంది. మరి ఇబ్లీస్ ఏమన్నాడు, నేను అతని కంటే గొప్పవాడిని అనేసాడు. ప్రతి మనిషిలోనూ గొప్పతనం ఉంటుంది, ప్రతి జీవిలోనూ గొప్పతనం ఉంటుంది. ఇంకో జీవి కంటే నేను గొప్ప అన్న లక్షణం ఎక్కడో ఒక చోట ఉండనే ఉంటుంది. మరి మనిషి కూడా మిగతా వాటికంటే గొప్ప, మిగతా వాటికంటే ఎక్కువ లాభ నష్టాలు తెలిసినవాడు, మిగతా వాటికంటే ఎక్కువ బుద్ధి కలిగిన వాడు. మరి ఇబ్లీస్ ఎప్పుడైతే ఆజ్ఞాపించడం జరిగిందో ఆ ఆజ్ఞ బదులుగా నేను అతని కంటే గొప్పవాడు అన్న అహంకారం చూపించాడు. ఈ అహంకారానికి ఇస్లాంలో అనుమతి లేదు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, అహంకారం అనేది అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా యొక్క దుప్పటి, ఎవరు కూడా ఆ దుప్పటిని లాగటానికి ప్రయత్నించకండి అని అన్నారు. దుప్పట్లు కండువాలు ఏంటంటే అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా యొక్క దుప్పటి అహంకారం, అది ఆయనకు మాత్రమే అలంకారంగా ఉంటుంది. మన పెద్దలు కండువాలు కానీ టవాళ్ళు కానీ భుజాన వేసుకొని తిరుగుతూ ఉంటారు. ఒకప్పుడు దాకా అవసరం, ఇప్పుడు గౌరవము. మరి అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా యొక్క దుప్పటి అని తెలిసినప్పుడు దాన్ని లాగటానికి ప్రయత్నించకూడదు. లేదు నాకు కూడా అహంకారం ఉంది, నేను కూడా అహంకారం చూపిస్తున్నాను అని చెప్పినా చెప్పకుండానే అహంకారం చూపించిన అల్లా యొక్క దుప్పటి లాగిన వాళ్లతో సమానము. మన పెద్దలు దుప్పటి ఎవరన్నా లాగారు అంటే ఆ పెద్ద మనిషి కొడతారు, లేదా ఆయన చుట్టూ ఉన్న నలుగురు జనాలు మనల్ని తంతారు. ఏందంటే దుప్పటి లాగారు, కండువా లాగారు. ఆ కోపం ఆ జనాలకు కనిపిస్తుంది. ఇది అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా యొక్క దుప్పటి అహంకారం కదా. ఈ అహంకారాన్ని మనం అలవాటు చేసుకున్నాము, మనం పాటించాము అంటే వెంటనే అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా మన మీద కోపాన్ని తీసుకొచ్చుకుంటాడు. కాబట్టి ఈ అహంకారంతో దూరంగా ఉండాలి. మరి ఇబ్లీస్ ఏదైతే అహంకారం చూపించాడో, నేను ఆయన కంటే గొప్పవాడినన్న మాట అన్నాడు. సరే, ఇందులో వాస్తవం ఉంది. ఆదం అలైహిస్సలాం గారు మట్టితో సృష్టించబడ్డారు, ఇబ్లీస్ నిప్పుతో అగ్నితో సృష్టించబడ్డాడు. ఇంతవరకు వాస్తవం కనిపిస్తుంది, సరే పర్వాలేదు. కానీ చెప్పింది ఎవరు? సజ్దా చేయండి అని ఆజ్ఞాపించింది అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా. ఆయన చెప్పినట్లు చేయటం దాసుల యొక్క లక్షణము. లేదు నేను ఆలోచించే విధానంగా అల్లా నాకు చెప్పాలి అంటే కుదరదు. మన ఇంటికి ఎంతో మంది పనివాళ్ళు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. మనకి ఇష్టం వచ్చినట్లు మనం చెబుతాము, మనకు నచ్చినట్లు మనం చెబుతాము. అందులో మనకు నచ్చినట్లు ఎవరన్నా చేయకపోతే వారికి డబ్బులు ఇవ్వము, పైగా అవతల పోండి అంటాము. అదేంది మేము కష్టపడ్డాము, మేము ఏదో ఒకటి చేసామంటే ఒప్పుకుంటామా? అస్సలు ఒప్పుకోము. మనకు నచ్చినట్లు మొదటిగా చేయాలి, అది కూడా మేము చెప్పినట్లే చేయాలి. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఆయన ఆజ్ఞాపించిన విధంగా మాత్రమే ఆచరించే వాళ్ళు అల్లాహ్కు గొప్ప దాసులు. లేదు అలా ఆచరించలేదు, మనకు నచ్చినట్లు మేము ఆచరిస్తాము, అది అల్లాహ్ స్వీకరించాలి అంటే అవతల పొండనేస్తాడు. మన సమాజంలో కూడా ఇబ్లీస్ పనులు చేసేవాళ్ళు బోల్డంత మంది ఉన్నారు. ఎలా ఉన్నారు అంటే మనకు నచ్చినవి చేసి అల్లాహ్ స్వీకరిస్తాడన్న ఆశతో ఉన్నారు, ఎదురు చూస్తున్నారు. ఎప్పుడైతే వాళ్ల ముందు ఖుర్ఆన్ పఠించి లేదు ఇలా చేస్తే అల్లాహ్ స్వీకరించడు, ఇది అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా యొక్క బోధన కాదు అని ఎన్నిసార్లు మొత్తుకున్నా కూడా లేదులే స్వీకరిస్తాడులన్న ఒక ఆలోచనతో ఉన్నారు. ఇది కూడా ఇబ్లీస్ ఆలోచన, ఇది ఇబ్లీస్ చేష్ట. నమాజులు, ఉపవాసాలు, జకాత్, హజ్ ఇవి తప్పనిసరి, ఇవి పాటించండి అని ఒకప్పటి నుంచి మొత్తుకుంటూ వచ్చాము. ప్రవక్త గారి బోధన ఇది అని ఎన్నోసార్లు నచ్చజెప్పినా కూడా విక్రించడం జరుగుతుంది. ఏమవుతుంది, పర్వాలేదు అల్లా క్షమిస్తాడులే అన్న ఒక గుడ్డి నమ్మకం పెట్టుకోవడం జరుగుతుంది. సమాజంలో చూసుకుంటే అతి పెద్ద జమాతు తబ్లీగ్ జమాత్లా మనకు కనిపించింది. ఆ జమాత్ వాళ్ళని జనాలు చూసిన ప్రతిసారి కూడా కొంతమంది అల్హమ్దులిల్లాహ్ ముందుకొచ్చి వాళ్ళు నేర్పించిన విధానంలో నేర్చుకుంటున్నారు. ఎంతో మంది అయితే వాళ్ళను దూషిస్తున్నారు, తిడుతున్నారు, మొహం మీదే అవతల పొండనేస్తున్నారు, కనిపిస్తే చాలు ఆ దారి మార్చేసుకుంటున్నారు. రేపటి రోజు వీళ్ళని ప్రశ్నించడం జరిగినప్పుడు నా దాసులు మీ ముందు కనిపించారు, మీరు ఎందుకు ఇలా ప్రవర్తించారని ప్రశ్నించినప్పుడు వాళ్ళు చాలా బాధపడిపోతూ ఉంటారు. వకాలు లౌ కున్నా నస్మౌ ఔ నఅకులు మా కున్నా ఫీ అస్హాబి సయీర్.
వాళ్ళ మాటలు విన్నున్నట్లయితే లేదా కనీసం ఆలోచించి ఉన్నట్లయితే ఈరోజు నరకవాసులు అయ్యేవాళ్ళం కాదు కదా అని బాధపడుతూ ఉంటారు. కానీ దానికి ఎలాంటి ఉపయోగం లేనే లేదు. నరకంలో పడిపోయారు, ఇంకా అందులోనే ఉండిపోతారు. అలా జరగకూడదు అంటే ఈ ప్రపంచంలో ఎవరు ఏం చెప్పినా కూడా వినే అవకాశం ఉంది. దాని ప్రకారం ఎంతో కొంత ఆలోచించాలి. ఆ తర్వాత అల్లా గురించి, ఆయన ప్రవక్త గురించి మనం తీసుకున్న నిర్ణయం ధృవీకరించుకొని వారికి విధేయత చూపించాలి. అలా చేసినప్పుడే మనం రుజుమార్గం మీద ఉంటాము. లేకపోతే బాధపడతాము, అది కూడా నరకంలో బాధపడతాము. ప్రపంచంలో ఏదో బాధపడ్డాము అంటే ఇంకొకళ్ళు వచ్చి ఓదారుస్తారు. నరకంలో ఓదార్పులు ఉండవు, ఏముండవు, శాశ్వత నరకము, అందులోనే చిరకాలము మగ్గుతూ ఉండాలి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. ఇది అహంకారం యొక్క పని. అహంకారం మన దగ్గరకు వచ్చినప్పుడు మనం చేసింది అల్లా ఇష్టపడాలని కోరుకుంటాము. అహంకారం లేనప్పుడు అల్లా ఆజ్ఞాపించింది మేము చేయాలని కోరుకుంటాము. ఖలక్తని మిన్ నారి వ ఖలక్తహు మిన్ తీన్, ఓ అల్లా నన్ను నిప్పుతో సృష్టించావు, ఆదం అలైహిస్సలాం గారిని మట్టితో సృష్టించావు అన్న మాట చెప్పాడు. ఇందులో ఉన్న వాస్తవాన్ని మేము కూడా కాదనటం లేదు, ఇంతే ఉంది. ఆదం అలైహిస్సలాం గారు మట్టితోనే సృష్టించబడ్డారు, ఇబ్లీస్ నిప్పుతోనే సృష్టించబడ్డాడు. ఇందులో అభ్యంతరం అంటూ ఏమీ లేదు. కానీ ఆజ్ఞ అనేది అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా తరపు నుంచి కొన్ని కొన్నిసార్లు పెద్ద పెద్ద వాళ్ళు కూడా పెద్ద పెద్ద వాళ్ళని చిన్న పని చేయమంటారు. పెద్దోళ్ళు వాళ్ళకి పెద్ద పనులు చెప్పాలి, వాళ్ళు చేయగలిగిన పెద్ద పనులే చెప్పాలి. చిన్న పనులు తీసుకొచ్చి వాళ్ళకి చెప్పి చేయండి అంటే చేయటానికి ఇష్టపడరు. ఏంది నేను ఇంత పెద్దవాడిని ఇంత చిన్న పన అన్నట్టుగానే చూస్తారు. పెద్ద పెద్ద మనుషుల్ని చేతులు చీపురు పెట్టి ఇది ఊడవండి అంటే కోపం వచ్చేస్తుంది. ఏందంటే నేను పెద్దవాడిని. కానీ చెప్పిన వ్యక్తి అతని కంటే పెద్దవాడైనప్పుడు ఏం మాట్లాడకుండా చేసేస్తాడు. అలా చేయకపోతే అతని పెద్దరికం పోవటము, ఉద్యోగస్తుడైతే అతని ఉద్యోగం పోవటము ఏదో ఒకటి జరుగుతుంది. ఆయన అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా కదా, ఆయన దగ్గర నుంచి వచ్చిన మాట ఆదం అలైహిస్సలాం గారికి సజ్దా చేయాలి. మరి ఆ మాట చెప్పింది అల్లా కాబట్టి ఆయన ప్రకారం ఆచరించాలా? లేదు లేదు నా దగ్గర కూడా ఎంతో కొంత గొప్పతనం ఉంది, నేను కూడా ఎంతో కొంత పెద్దవాడిని, నేను చేయాలనుకున్నప్పుడే నేను నా ఇష్టం వచ్చినట్లే చేస్తానంటే ఆ అల్లాహకు కూడా వెంటనే కోపం వచ్చేసింది, ఇబ్లీస్ని తూత్కరించాడు. మన జీవితాల్లో కూడా అదే విధంగా అల్లా యొక్క ఆజ్ఞ ఇది అని తెలిసినప్పుడు అంతవరకు ఆచరించడానికి ప్రయత్నించాలి. ఇందులో మనకి ఏది నచ్చింది, మనకేది నచ్చలేదు అన్న ఆలోచన షిరిక్ వైపుకు తీసుకెళ్తుంది. బిదాత్ అయినా కూడా దారుణము, అది కూడా షిరిక్ వైపుకు లాక్కెళ్తుంది. పైగా షిరిక్ చేసిన వాడు శాశ్వత నరకవాసులని ఖురాన్ మనకి హెచ్చరిస్తుంది. దీని నుంచి భయపెట్టడం కోసమే అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఆదం అలైహిస్సలాం గారు ఇబ్లీస్ యొక్క కథను మనకు ఖురాన్ గ్రంథంలో ఒకటికి నాలుగు సార్లు తెలియచేసుకుంటూ వచ్చాడు. అయితే ఖురాన్లో ఉన్నటువంటి ఒక విషయం ఏమిటంటే, కొంతవరకు ఒక మాట చెప్పి ఇంకొక చోట ఉన్న పళంగా ఆ మాటను మార్చేస్తాడు. ఏంది ఇది, వరుసగా ఒకళ్ళ గురించి చెప్పుకుంటూ పోవచ్చు కదా అంటే అల్లాహ్ సుబ్హానాహు వతఆలా ఇది కథల పుస్తకంగా పంపించలేదు. ఈ పుస్తకము, ఈ ఖురాన్ గ్రంథము హిదాయత్ పుస్తకము. హిదాయత్ స్వీకరించటం కోసము ఒక సంఘటన కొంతవరకు గుర్తుండి అందులో ముఖ్యమైనటువంటి విషయం మీకు అర్థమైతే సరిపోతుంది. ఒక కథ చెప్పుకుంటూ పోయారు, ఇప్పుడు కథ మీకు కావాలా లేదా అందులో హిదాయత్ కావాలా, రుజుమార్గం కావాలా అంటే రుజుమార్గం కావాలి. కాబట్టి అల్లాహ్ సుబ్హానాహు వతఆలా కొంతవరకు ఒక మాట చెప్పి ఉన్న పళంగా ఆ మాట కాకుండా ఇంకొక మాట అక్కడే చెప్పేస్తూ ఉంటాడు. ఇది రుజుమార్గం కోసము అని అర్థం చేసుకోవాలి.